దయానిధి మారన్ కామెంట్స్ రాజకీయ దుమారం రేపుతున్నాయి. బీహార్, యూపీ కార్మికులపై మారన్ చేసిన వ్యాఖ్యలు అర్ధరహితం అంటున్నారు. బీహార్ కార్మికులు పని ఆపేస్తే అభివృద్ధే ఆగిపోతుందంటున్నారు తేజస్వి. బీహార్ ప్రజలను మారన్ ఘోరంగా అవమానించారంటున్నారు సుశీల్ మోదీ. మారన్ వ్యాఖ్యలపై రాహుల్, నితీష్ సమాధానం చెప్పాలంటున్నారు సుశీల్ మోదీ. డీఎంకే నేతలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటున్నారు. ఎమ్మెల్సీ కవిత కూడా ఈ విధంగా స్పందించారు. ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న డీఎంకేను రాహుల్ వెనకేసుకొస్తున్నారంటున్నారు. దీనిపై రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు ఎమ్మెల్సీ కవిత. హిందీ మాట్లాడే బీహార్, యూపీ ప్రజలు తమిళనాడులో టాయిలెట్లను శుభ్రం చేస్తున్నారన్న డీఎంకే ఎంపీ దయానిధి మారన్ వ్యాఖ్యలపై రాజకీయ దుమారం రేగుతోంది. అంతేకాదు, బీహార్ ప్రజలకు ఇంగ్లీష్ రాదని, హిందీ మాట్లాడడంతోనే వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ పై దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
நல்ல இங்கிலீஷ் ஆங்கிலம் தெரிந்த காரணம் இன்னைக்கு ஐடி கம்பெனியில் கை நிறைய சம்பளம் வாங்குறாங்க. இல்லாட்டி பாருங்க, ஹிந்தி ஹிந்தின்னாங்களே, உங்களுக்கு நல்லா தெரியும். இன்னைக்கு பில்டிங் கட்டுறது யாருங்க? இன்னைக்கு பாருங்க, எல்லா வேலையும் வந்து யூபியில ஹிந்தி மட்டும் படிக்கிறவன் தான், பீகார்ல ஹிந்தி மட்டும் படிக்கிறவன் இங்க வந்து தமிழை கத்துக்கிட்டு இன்னைக்கு நம்ம வீடு கட்டி தரான், சாலையை பெருக்கிறான், கக்கூஸ் கழுவுறான். இதுதாங்க ஹிந்தி படிச்சாங்க.
మారన్ వ్యాఖ్యలపై బీహార్ నేతలు మండిపడుతున్నారు. ఈ వ్యవహారంపై ఆర్జేడీ నేత, బీహార్ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ స్పందించారు. మారన్ వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ఏ పార్టీకి చెందినప్పటికీ ఇతర రాష్ట్రాల నేతలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలి. దేశమంతా ఒక్కటే. ఇతర రాష్ట్రాల వారిని మేం గౌరవిస్తాం, ఇతర రాష్ట్రాల నుంచి అదే విధంగా ఆశిస్తాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అన్నారు.
तमिलनाडु के जो नेता ने जो बात कही, पहली बात तो जो करुणानिधि जी की जो पार्टी है, डीएमके पार्टी, सामाजिक न्याय में विश्वास रखती है। अगर उनके दल के अगर कोई भी नेता अगर बिहारियों के बारे में कुछ बोले हैं बिहार यूपी के लोगों के लिए, तो बहुत निंदा करने वाली बात है। इससे हम लोग सहमत नहीं। बिहार और यूपी के लोगों को जो मजदूर हैं, पूरे देश में जो है मांग उठती है, लोग डिमांड करते हैं, अगर वो ना जाए तो उनकी जिंदगी जो है ठप हो जाएगी।
అయితే బీహార్ ప్రజలను దయానిధి మారన్ దారుణంగా అవమానించారని అన్నారు బీజేపీ నేత సుశీల్ మోదీ. డీఎంకే ఇండియా కూటమిలో భాగస్వామి అని మారన్ వ్యాఖ్యలకు రాహుల్ గాంధీ, బీహార్ సీఎం నితీష్ కుమార్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బీహార్ ప్రజలను అవమానించడం డీఎంకే నేతలకు అలవాటుగా మారిందన్నారు. అటు డీఎంకే నేతలపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మండిపడ్డారు. మొన్న సనాతన ధర్మం, ఇప్పుడు బీహారీ, యూపీ ప్రజలను అవమానించేలా మాట్లాడడంపై కవిత తీవ్రంగా స్పందించారు. డీఎంకే నేతలు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న డీఎంకే తీరుపై రాహుల్ సమాధానం చెప్పాలన్నారు.
సో ఐఎన్డీఏ అలయన్స్ని లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, వారి నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎటుబడితే అటు మాట్లాడి, సనాతన ధర్మం గురించి మాట్లాడి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినప్పుడు మీరెందుకు మాట్లాడలేదు? మీరెందుకు ఆ పార్టీలను నిలువరించలేదు? ఆ తర్వాత అదే పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది మైగ్రెంట్ లేబర్ విషయంలో కావచ్చు, హిందీ రాష్ట్రాల విషయాల్లో కావచ్చు, హిందీ మాట్లాడే విషయంలో కావచ్చు, ఎటుబడితే అటు మాట్లాడడం, అనేక రకమైనటువంటి పరిశ్రమ చేసేటటువంటి ప్రజల గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ దీనికి జవాబు ఇవ్వట్లేదు? నేను ఇవాళ అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు మరీ ముఖ్యంగా వారు మాట్లాడుతూ ఉంటారు, నేను జోడో యాత్ర చేస్తూ ఉన్నాను, నేను మొత్తం అన్ని రాష్ట్రాలను యునైట్ చేస్తాను, దేశమంతా కూడా నేను కలుపుతానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. కానీ ఒక పార్టీ నిలబడి రకరకాలుగా హిందూ ధర్మాన్ని, హిందూ ప్రజలను, అట్లానే లేబర్కి సంబంధించి మాట్లాడుతూ ఉంటే మీరు ఎందుకు ధైర్యం సరిపోతలేదు రాహుల్ గాంధీ గారికి? రాహుల్ గాంధీ గారిని మీకు తెలుసు, మనం తెలంగాణలో ఎలక్షన్ గాంధీ అని పిలుచుకుంటాం. మరి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడన్నా రాహుల్ గాంధీ గారు నిలబడాలి, జవాబు ఇవ్వాలి. తెలుగు ప్రజలకే కాదు, యావత్ దేశ ప్రజలందరూ కూడా వారు జవాబు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్.